ఎమిగునూరు ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటూ ఎన్నికలు వచ్చేసాయన్నా ఐదు సంవత్సరాలు అయింది మీరు ఓట్లేశారు మళ్ళీ ఐదు సంవత్సరాలు గడిచిపోయాక ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి ఎవరికి వేయాలన్న ఆలోచన ఉందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఒకవైపు తెలుగుదేశం ఉంది ఇంకోవైపు వైసీపీ ఉంది ఇంకోవైపు కాంగ్రెస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బుట్ట రేణుకమ్మను పక్కన పెట్టుకొని నా చెల్లెలు అని చెప్పి చాలా పేదరాలు అని చెప్పాడట కదా నిజమేనా పాపం ఏమీ లేదట కదా చెవులో పూలు కాదు క్యాబేజీలు పెడుతున్నారన్నా అర్థమవుతుందా ఏమి డబ్బులు లేకపోతే సిద్ధం పెద్ద పెద్ద సినిమా షూటింగ్ లాగా సభలలా చేస్తున్నారన్నా ఎంత ఓటుకి ఎంత ఎంతట మూడు వేలు ఐదు వేలు అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేయండి ఎందుకంటే ఓటు అనేది మీ భవిష్యత్తునే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం తప్పుడోళ్ళకేస్తే చరిత్ర క్షమించదు ఒక్కసారి ఆలోచన చేసి మీ మనస్సాక్షిని అడిగి మీ ఆలోచన చేసి మంచి వాళ్ళకు ఓట్లేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి అంటే మంచి వాళ్ళు అధికారంలో ఉంటేనే అది సాధ్యం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతారు అనుకున్నాం రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ వస్తుంది అనుకున్నాం వచ్చిందా అన్నా ఐదు సంవత్సరాలు అయింది పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు కోటలలోనే బతికారు ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి ఎప్పుడూ రాలేదు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో ప్రజా దర్బారు ఉండేది గుర్తుందా ప్రజలు ఎవరైనా సరే వేల మంది రోజుకి కలిసేవారు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అయితే కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదట ఇదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు రైతులు రాజులయ్యారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రైతుల్ని ఇక్కడ పెట్టుకున్నాడన్నా నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీ చేశాడు ఏదడుగుతే అడు చేశాడు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం రైతులకి డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీ ఉందా పంట నష్టపోతే పంట నష్ట పరిహారం ఉందా పంట పండిస్తే మద్దతు ధర ఉందా మరి ఏం చేసినట్టు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్లతో ఒక సంవత్సరానికి ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్న అంటే రైతు వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదు అన్నాడు మరి ఏమైంది ఇప్పుడు అప్పు లేని రైతు ఉన్నాడా అప్పులేని రైతు ఎవరైనా ఉన్నాడన్నా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలే ఐదు సంవత్సరాలు క్రితం ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరము అన్నాడు ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే నష్టపరిహారం ఇచ్చాడా ఇక్కడ చేనేతలు ఎక్కువ ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు టెక్స్టైల్ పార్కు పెడతానన్నారు పెట్టారా చేనేతలకు రుణమాఫీ చేస్తానన్నాడు చేశాడా చేయలేదు చేనేతలకు ఇల్లులు కట్టిస్తానన్నాడు కట్టించాడా చేయలేదు పెద్ద పెద్ద షెడ్లు కట్టిస్తుంది ప్రభుత్వమే అన్నాడు మరి ఎందుకు కట్టలేదన్నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే వాళ్ళు వీళ్ళు ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞం రాజశేఖర రెడ్డి గారు పెద్దపీట వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే మొత్తం రాజశేఖర రెడ్డి గారు వదులు వెళ్ళిపోయిన అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది రాజశేఖర్ రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముట్టనన్నా లేదంటే ఇక రాజశేఖర రెడ్డి గారి వారసులు వీళ్ళు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రాజశేఖర రెడ్డి గారు ఏదైనా మాటిస్తే ఆ మాట కోసం ప్రాణమైన ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఎన్నికలకు అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను నాకు మేనిఫెస్టో అంటే బైబిల్ తో సమానము ఖురాన్తో సమానము భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు అయిందా పూర్తి మద్యపాన నిషేధం పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట వాళ్ళ ఎంతకమ్ముతే అంతకే కొనాలట పాపం ఎంత మంది నాతో క్వార్టర్ బాటిల్ అమ్మా బయట బయట రాష్ట్రాలలో అరవై రూపాయలు అయితే మన దగ్గర రెండు వందల యాభై ఉందమ్మా అని చెప్తున్నా ఎవరిని ధరించినట్టు భూమ్ భూమట అట స్పెషల్ స్టేటస్ అట క్యాపిటల్ అట డిఎస్సీ అట అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అన్ని మద్యం షాపులు నిలబెట్టుకున్నాడు అదిగో స్పెషల్ స్టేటస్ అక్కడే ఉంది అదిగో క్యాపిటల్ సిటీ అక్కడే ఉంది అదిగో డిఎస్సి అక్కడే ఉంది అన్నట్టుగా తయారైంది వీళ్ళ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా యథేచ్ఛగా ఏరులై పడుతుంది మద్యం డ్రగ్స్ కంటైనర్లలో వేల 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 ఎంత ఇరవై ఐదు వేల కేజీలట అంత డ్రగ్స్ వస్తున్నాయి ఎంత ధీమాగా తెచ్చుకుంటున్నారు ఇదేమైనా పరిపాలన పరిపాలన పట్టిన పీడ ఒక పక్కేమో లిక్కర్ మాఫియా వైన్ మాఫియా ఇంకో పక్కేమో మైన్ మాఫియా ఇంకో పక్క శాండ్ మాఫియా ఇంకో పక్క ల్యాండ్ మాఫియా ఇదంతా సరిపోదు అన్నట్టు సొంత చిన్నాననే హత్య చేసిన వాళ్ళను పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది హత్య రాజకీయాలు గుండా రాజకీయాలు లిక్కర్ల రాజకీయాలు ఎక్కడ చూసినా మాఫియాలు వీల రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నా నమ్మి ఓట్లేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేస్తే ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నేను బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అదే బీజేపీ పార్టీకి వంగి వంగి సలాం చేస్తూ గులామయ్యాడు ఇదే నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారో ఒక మత తత్వ పార్టీ అని అదే బీజేపీ పార్టీకి గులాం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కాదన్న రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది మళ్ళీ చెప్తున్నాం ఆలోచన చేసి ఓటు వేయండి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారం లేకొచ్చిన వెంటనే ఆంధ్ర రాష్ట్రం కోసం పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు చేర్చారు కాబట్టి ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నది ఊపిరి లాంటిది ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో వంద కొత్త పరిశ్రమలు వస్తాయి ప్రతి నియోజకవర్గంలో వంద పరిశ్రమలు వస్తే మనకు ఎంత అభివృద్ధి జరుగును మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చును ప్రత్యేక హోదా అన్నది మన ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది అది ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమైతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది ఈ రోజు మీ ముందర నిలబడి అడుగుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి అంటే మీ ఇంటి గడపకు తేవాలి అంటే మీ అందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి హస్తం గుర్తు మీద ఓటేయాలని మరొకసారి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాం ఎంఎల్ఏ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఎవరిని నిలబెడుతుందో వాళ్ళకి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది ఎంపీ అభ్యర్థి రాంపుల్ల యాదవ్ అన్న ఆశీర్వదించాలని మీకు అందుబాటులో ఉంటాడు ఆశీర్వదించాలని మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని సిరుచు వంచి చోతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహారు వైసార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్నా గుర్తు మర్చిపోకండి హస్తం గుర్తు అన్న ఆశీర్వదించండి మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి హస్తం గుర్తు రాజశేఖర్ రెడ్డి గారి గుర్తు చెయ్యి గుర్తు చెయ్యలేకపోతే ఏమీ లేదు ఆశీర్వదించండి అన్న ఆశీర్వదించండి ఆశీర్వదించండి హస్తం గుర్తు అన్న ఆశీర్వదించండి ఉంటా అన్న ఉంటా అన్నా ఉంటా అన్నా ఉంటా